లోకములో దేవుని కుమారులని దేవునికి పుట్టావనే సంగతి లోకంలో ఎవడికి తెలియదు కనుక కోతికి పుట్టారని నమ్మే ఒక్కొక్కడు నరికేసుకుంటున్నాడు, ఒక్కొక్కరు ద్వేషించుకుంటున్నారు, ఒక్కొక్కరు చంపేసుకుంటున్నారు. ఎందుకు? ఇతను మనిషికి పుట్టాడు, ఇతను మనిషికి పుట్టాడు, ఇతను మనిషికి పుట్టాడని. నిజముగా దేవునికి పుట్టాడని తెలిస్తే, ఒరే మానవుడు దేవుని కుమారుడు, దేవుని కుమారుడురా, లోకమంతటికి చెప్పేస్తాను. ఏమని? నేను దేవునికి పుట్టాను, మా నాన్న దేవుడు. ఎవరికి పుట్టానో తెలుసుకున్న వాడు లోకానికి ఏం చెప్తాడు? మా నాన్న దేవుడు, దేవునికి పుట్టానని చెప్తాడు. ఈ భూమి మీద చెప్పిన వారిలో యేసు ప్రభు ఏమని చెప్పాడు చూడండి. మార్కు సువార్త 14వ అధ్యాయం 61, పరమాత్ముని కుమారుడవైన క్రీస్తువు నీవేనా? ఏమి పదజాలం అండి, ఏం మాటండి ఉపయోగించాడు యేసు ప్రభుని. ఏమంటున్నాడు? పరమాత్ముని కుమారుడవైన క్రీస్తువు నీవేనా? యేసు ప్రభు ఎవరట? పరమాత్ముని కుమారుడవైన క్రీస్తువి. ఎవరికి పుట్టావంటే నువ్వు యేసు. నువ్వు ఎవరి కుమారుడు అంటే నీ తండ్రి పరమాత్ముడు. పరమాత్ముని కుమారుడవైన క్రీస్తు. యేసు ప్రభువుని ఆనాడు అలా పిలిచింది. ఇంకా యేసు ప్రభుని ఏమన్నదో తెలుసా? సినిమాయే తీసేశారు ఇంగ్లీష్లో. ఏమని? ఏం పేరుతో? Son of God. బా, తెలుగులో అర్థం ఏంటండి? సన్ ఆఫ్ గాడ్ అంటే దేవుని యొక్క కుమారుడు, దేవుని కుమారుడు, సన్ ఆఫ్ గాడ్. యేసెవరు? దేవుని కుమారుడు. అంటే యేసు ఎవరికి పుట్టాడో యేసుకు తెలుసు, యేసు ఎవరికి పుట్టాడో అతనికి తెలుసు. అందుకేమంటున్నాడు అతను? పరమాత్ముని కుమారుడు అయిన క్రీస్తువు నీవేనా? అంటే మీ నాన్న పరమాత్ముడు, నువ్వు ఆయనకు పుట్టిన వాడువు, నీవు దేవుని కుమారుడు. యేసు ప్రభుని అనేసారండి, ఈయన నిజముగా దేవుని కుమారుడు. దేవుని కుమారుడని లోకమంతా యేసు ప్రభుని అన్నది. ఇదే మాట ఇంకొక అతనికి కూడా దేవుడే అన్నాడు, దేవుడే రాశాడు. అదే లూకా సువార్త 3వ అధ్యాయం 38వ వచనం చూడండి. ఆదాము దేవునికి కుమారుడు. ఆదాము ఎవరికి పుట్టాడని దేవుడు అంటున్నాడు? ఆదాము దేవునికి కుమారుడు. ఆదాము దేవుని కుమారుడని ఎవరు రాశారు? ఇది లూకా గారు. అంటే లూకా గారికి అర్థమైపోయింది, ఆదాము దేవుని కుమారుడు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు. నువ్వు గాని నేను గాని నా తండ్రి గాని మీ తండ్రి గాని ప్రపంచంలో ఏ తండ్రి చెప్పలేని మాట చెప్పాడు ఆదాము. ఆది కాండం 6వ అధ్యాయం మొదటి వచనం. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని బాబా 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 ఎవరటాళ్ళు? అబ్బా, ఆదాం పిల్లలు ఏమని చెప్పుకున్నారు? ఆదాము పిల్లలు ఆదాము పిల్లలు అన్నారా? సన్ ఆఫ్ యాడమ్ అని చెప్పుకున్నారా? ఎవ్వడు చెప్పుకోలేని చెప్పుకున్నారండి. దేవుని కుమారులు అంటే ఆదాము పిల్లలందరూ దేవుని కుమారులనే చెప్పుకున్నారన్నమాట. మన పిల్లలు మీరెవరండి? ఎవరు అబ్బాయి అండి అంటే నేను జాన్సన్ విక్టర్ గారి అబ్బాయి అండి. ఆదాముని దేవుని కుమారుడు అన్నారు, యేసు ప్రభుని దేవుని కుమారుడు అన్నారు. నేను దేవుని కుమార్తెను, డాటర్ ఆఫ్ గాడ్, అంతేనా? ఎవరు రాసుకోవాలి? దేవుని కుమార్తెనని నువ్వు రాసుకున్నావా? నువ్వు కూడా ఎవరికి పుట్టావో నీకు తెలియలేదు, నువ్వు ఎవరికి పుట్టావో నువ్వు చెప్పుకోలేదు.
పుట్టింది దేవునికే చెప్పాలి దేవుడని, నీ తండ్రి దేవుడని చెప్పాలి మనుషులకే. కమ్మ కాపు కులమత భేదం ఉన్నవి మనుషులకే. దేవుడు ఒకడే తండ్రని అది తెలియలేదు ఈ మనుషులకే.
దేవునికి పుట్టానని కానీ నీకు నిజంగా తెలిసిపోతే నువ్వేమని చెప్పుకుంటావు? మా నాన్న ఎవరో తెలుసా? చెప్తే మీరు భయపడిపోతారు. ఎవరు తెలుసా మా నాన్న? ఈ సృష్టిని సృష్టించిన పరమాత్ముడే నా తండ్రి. అదే నువ్వు ఎవరికి పుట్టావో తెలిసిపోయింది అనుకో, ఇంకా జోబీలో చేయి పెట్టి మరి తీవు. ఏమంటావు? నేను దేవుని కుమారుని, నేను దేవునికి పుట్టాను, నేను దేవుని కూతుర్ని, నేను దేవునికి పుట్టానని తెలిసిపోయింది. మా నాన్న ఎవరో తెలుసా? పరలోకంలో ఉంటారు ఆయన, ఆయనే మా తండ్రి, ఆయనే ఆత్మలకు తండ్రి అని అన్నావు ఎప్పుడైనా? నిజంగా దేవునికి పుట్టాడు ఈ జాన్సన్ విక్టర్ కానీ కిందన బ్యానర్ వేసి బయట కానీ పెట్టారనుకోండి, ఎలాగుంటుందండి? చదివిన ప్రతి ఒక్కడికి బుర్ర తిరిగి గిరి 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 తిరుగుతుంటది. ఇటు దేవునికి పుట్టాడా ఈ కుర్రోడు? బా ఒరా ఇచ్చావరా, జల్లిచ్చావరా బాబు, అదిరింది. అవును, నిజముగా దేవుని కుమారుడే. బా, ఎంత బాగుందండి, ఎంత బాగుంది. నిన్నెప్పుడైనా అన్నారా ఈమె నిజముగా దేవుని కుమార్తెను? ఎప్పుడైనా అన్నారా? నువ్వు పుట్టింది వీళ్ళకనుకుంటున్నావు, వీళ్ళే నిన్ను కన్నారనుకుంటున్నావు, వీళ్ళే జన్మనిచ్చిన తల్లిదండ్రులు అనుకుంటున్నావు. కాదు, దేవుడే నిజమైన మన తండ్రి.
మా నాన్న అబద్ధం. దేవుడే నిజమైన మన తండ్రి. ఆయనకు పుట్టావని ఆయన కుమారుడనని ఆదాము చెప్పుకున్నాడు. ఆయనకు పుట్టానని ఆయన కుమారుడనని ఆ కడపటి ఆదామైన యేసు ప్రభు చెప్పుకున్నాడు. కానీ ఎవడు చెప్పుకోలేదండి, ఇంతవరకు ఎవరు చెప్పుకోలేదండి. ఎవరికి పుట్టావు? బడిలో ఏమని చెప్పావు? బడిలో ఏమని బడిలో రాయించారు? బడిలో మాస్టర్కి, హెడ్ మాస్టర్కి హెడ్ పోవాలంటే ఖచ్చితంగా మీరు రాయించాలి. ఏమనంటే సన్ ఆఫ్ గాడ్. ఇతను నిజముగా దేవుని కుమారుడని కానీ నిజంగా బడిలో రాయిస్తే ఆ పేరు పిలిచిన మాస్టర్ గారు కూడా ప్రతిసారి పిలిచినప్పుడల్లా వాడు కనిపిస్తుంటది, ఇది సన్ ఆఫ్ గాడ్ అన్నట్టు, దేవుని కుమారుడు అన్నట్టు, నిజముగా దేవుని కుమారుడు. అవును, తెలుసుకున్న వాడికి ముఖం నిండా నవ్వండి. అబ్బా దేవుని కుమారుడా, దేవుని కుమార్తె అని కానీ నువ్వు చెప్పుకోగలిగితేనండి దేవుడు చాలా ఆనందిస్తాడు. మానవుడు దేవుని కుమారుడు, మానవుడు కారణ జన్ముడు. మానవ తండ్రి మానవ తండ్రి కాదు, పరలోకపు తండ్రి, పరమాత్ముని కుమారుడవు. పరమాత్ముని కుమారుడవనని ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళకి తెలిసిపోయింది, దయ్యాలకు కూడా తెలిసిపోయింది. యేసు ప్రభు ఎవరు? యేసు సర్వోన్నతుని దేవుని కుమారుడా. బా, దయ్యాలంటున్నాయి దేవుని కుమారుడని. ఆదాము ఒక్కడైనా సన్ ఆఫ్ గాడ్, యేసు ప్రభు ఒక్కడైనా సన్ ఆఫ్ గాడ్. నువ్వు దేవుని కుమారుడువే. దేవునికి పుట్టావు గనుకనే హ్యాపీ. అందుకే ఒక పాట రాశాను, ఆ దేవుడే నిన్ను కన్నందుకు హ్యాపీ నీకు, తనకు పుట్టావని నువ్వు తెలుసుకున్నావు గనుక హ్యాపీ తనకు.
ఆ దేవుడే నిన్ను కన్నందుకే హ్యాపీ నీకు, తనకు పుట్టావని తెలుసుకున్నందుకే హ్యాపీ తనకు. దేవుడి తండ్రిని తెలిస్తే హ్యాపీ కాదా? సృష్టికర్తే తండ్రిని తెలిస్తే హ్యాపీ కాదా? జరుపుకో హ్యాపీ బర్త్డే టు you. తెలుపుకో దేవుడి తండ్రని నీవు.
దేవునికి పుట్టావని నువ్వు తెలుసుకున్నావు అనుకో, అప్పుడు దేవుడు ఏమనుకుంటాడు? ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను.